T V ninety five news. కందుకూరుని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుకుందాం. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హెచ్చరిక. అన్నా క్యాంటీన్ పనుల పరిశీలన. కందుకూరుని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే లక్ష్యంతో అధికారులు, నాయకుల సమన్వయంతో పనిచేయాలని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. గురువారం మున్సిపల్ కార్యాలయంలో వివిధ విభాగాల అధికారులతో సమీక్ష నిర్వహించారు. అభివృద్ధి పనులు, సమస్యలపై ముందుగా అధికారులు, నేతలతో చర్చించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సహకారంతో ఆరు నెలల్లోపు మున్సిపాలిటీకి ఎన్నికలు నిర్వహించేలా ప్రయత్నం చేస్తానని అన్నారు. అభివృద్ధి పనులకి సంబంధించి తక్షణమే ప్రతిపాదనలు తయారు చేయాలని కమిషనర్ కెవి కృష్ణారెడ్డికి సూచించారు. లేఅవుట్ల విషయంలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం అధికారులు వ్యవహరించాలని, ఎవరు అతిక్రమించినా చర్యలు తప్పవని నాగేశ్వరరావు హెచ్చరించారు. ప్రతి లేఅవుట్లో ముప్పై అడుగుల వెడల్పు ఉండేలా రోడ్లు, చక్కటి డ్రైనేజీ వ్యవస్థ ఉండాలని స్పష్టం చేశారు. పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరా విషయంలో నిర్లక్ష్యం వహించొద్దని అధికారులకి ఎమ్మెల్యే నాగేశ్వరరావు సూచించారు. వర్షాకాలం దృష్ట్యా శివారు కాలనీల్లోకి నీరు నిల్వ ఉండకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని, సైడ్ కాల్వలు ఆక్రమణలు ఉంటే వాటిని తొలగించాలని అధికారులని ఆదేశించారు. మున్సిపాలిటీకి ఆదాయం పెరిగేటట్లు చూడాలని కోరారు. శ్మశానాల్లో మౌలిక వసతులు సరిగ్గా లేవని, దాన సంస్కారాలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని నాయకులని ప్రస్తావించగా నాయకులు ప్రస్తావించగా ఎమ్మెల్యే అక్కడి నుంచే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో ఫోన్లో మాట్లాడారు. ప్రతిపాదనలు తయారు చేసి పంపిస్తే ప్రాధాన్యత క్రమంలో నిధులు విడుదల చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు. అనంతరం మార్కెట్ సెంటర్లో ఉన్న అన్నా క్యాంటీన్ని ఎమ్మెల్యే పరిశీలించారు. ప్రస్తుతం జరుగుతున్న పనుల్ని త్వరగా పూర్తి చేయాలని సూచిస్తూ అతి త్వరలోనే క్యాంటీన్ పునరుద్ధరిస్తామని ఆయన చెప్పారు. క్యాంటీన్ బయట మురుగు కాలువ నుంచి దుర్వాసన వస్తున్నందువల్ల అక్కడ కాలువపై వెంటనే స్లాబ్ వేయాలని కమిషనర్కి సూచించారు. ఈ సమీక్షలో పట్టణ టీడీపీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, అధికారులు, తదితరులు నాయకులు పాల్గొన్నారు.
అందరూ కూడా అనేక సమస్యలతో, అనేక ఇబ్బందులతో అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. దీనిలో మనందరం కూడా భాగస్వాములై ఈ మున్సిపాలిటీని ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. దానిలో ముఖ్యంగా కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు ఒక్కరు, అలాగే ఇద్దరు చేస్తే ఏ పని కాదు, అందరం కూడా దీనికి సపోర్ట్ చేసి సహాయ సహకారాలు అందించాలి.
అలాగే మనకు ఒక అదృష్టం, మున్సిపల్ మంత్రి గారు కూడా నారాయణ గారు మనకందరికీ సుపరిచితుడు. ఇంతకుముందు ఆల్రెడీ మున్సిపల్ మంత్రిగా చేశారు, మళ్ళా కూడా రిపీట్ అయ్యి ఆయనే మున్సిపల్ మంత్రి అవడం కూడా మనందరికీ సంతోషం. నేను ఆల్రెడీ మొన్న పర్సనల్గా మాట్లాడినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నేను ఆరు నెలల్లో ఎలక్షన్ జరపాలి సార్ అంటే కాదు, ఆరు నెలలు కాదు, ఈ స్పీడ్లో మూడు నాలుగు నెలల్లోనే ఎలక్షన్ జరపాలని ఆయనే స్వయంగా నాకు చెప్పడం, తప్పనిసరిగా వచ్చే ఆరు నెలల్లో మున్సిపల్ ఎలక్షన్ జరిపించే బాధ్యత నేను పర్సనల్గా తీసుకుంటాను. నేను కంపల్సరిగా మన అందరూ కూడా జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మొట్టమొదటిగా మనందరం కూడా వచ్చేది వర్షాకాలం, డ్రైనేజ్ ముఖ్యంగా మున్సిపల్ సిబ్బంది చెబుతా ఉన్నా. ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఇందాక సోదరులు చెప్పారు, మన బ్రదర్ చెప్పాడు, మున్సిపల్ కౌన్సిలర్ ఉంటే ఆ ప్రాంతాన్ని విజిట్ చేస్తే అక్కడ ప్రాంత సమస్యలు తప్పకుండా ఈ వారంలో ఈ హడావులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వన్ వీక్ తర్వాత తప్పనిసరిగా ఏదైతే లో లెవెల్ ఏరియాస్ ఉన్నాయో వాటన్నిటిని మనం అందరం కూడా పర్సనల్గా విజిట్ చేసి, మనం లాస్ట్ టైం కూడా మన వర్షాలకు కూడా ఆ ఎస్టీ కాలనీలో అన్నీ కూడా మునిగిపోవడం, మనం వాళ్ళకి తీసుకుని ఆ టైంకి ఏదో భోజనాలు అటువంటి పరిస్థితి రాకుండా ముందుగా దానికి కావాల్సిన ప్రికాషన్స్ తీసుకొని తప్పనిసరిగా ఈ లో లెవెల్ ఏరియాలన్నీ కూడా ఈసారి కంపల్సరిగా పరిస్థితి రాకుండా చూసుకున్నాం. అలాగే దానికి కూడా ఎంక్రోచ్మెంట్స్, ఆ వాటర్ పోయేదానికి కూడా మన వాళ్ళు ఎవరో ఒకరు ఎంతో కొంత ఈ పొలిటికల్ సిస్టంలో మీ అందరికీ తెలిసిన విషయం. అటువంటి ఎంక్రోచ్మెంట్కి రెయిన్ వాటర్ పోయే నాలాలకు కానీ ఎవరన్నా కానీ అనాథరైజ్డ్గా కన్స్ట్రక్షన్ చేస్తే దాంట్లో పార్టీలకు అతీతంగా మీరు కూడా కమిషనర్ గారు కూడా ఫోన్లు కూడా ఎవరన్నా దానికి సపోర్ట్ చేసిన దాన్ని అంగీకరించకుండా వాటర్ సమస్యకి ఏదైనా అడ్డం పడి ఉంటే వాటిని రిమూవ్ చేయాల్సిందిగా మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అలాగే పారిశుద్ధ్యం విషయంలో కూడా ఇబ్బందిగా ఉందని చెప్పి ఆఫీసర్ గారు కూడా చెప్తా ఉన్నారు. తప్పకుండా ట్రాక్టర్లు పర్చేజ్ చేసి పర్చేజ్ చేసిన దాంతో పాటు టౌన్లో పారిశుద్ధ్యం కూడా బాగా చదువుతా ఉన్నారు మాజీ కౌన్సిలర్ కోటేశ్వరరావు గారు కూడా. ఇంతకుముందు ఈ డ్రైనేజ్ సిస్టమ్ క్లీన్ చేస్తే ఎప్పటికప్పుడు చెత్త ఇమీడియట్గా తీసుకునే పరిస్థితి ఉండేదని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. తప్పనిసరిగా ఏదైతే వెహికల్ షార్ట్ ఫాల్ ఉన్నాయో అవి కూడా రెక్టిఫై చేసి వాటిని ఇమీడియట్గా పారిశుద్ధ్యం, స్ట్రీట్ లైట్స్ ఇవైతే ఏదైతే రైనీ సీజన్లో వాటర్ సమస్యలు లేకుండా చేస్తే మనకు ఒక మంచి పేరు వస్తే తప్పనిసరిగా వాటి మీద పూర్తి శ్రద్ధ తీసుకున్నాం. అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా కొన్ని ఏరియాలకి హైట్లో ఉంటాయి, కొన్ని ఏరియాలు లో లెవెల్లో ఉంటాయి. లో లెవెల్ వాటర్కి ఫ్రీగా వెళ్ళిపోతూ ఉంటాయి. అదే హైట్ ఉండే ఏరియాకి పోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ వాటర్ స్కీమ్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారో దాని మీద ఎవరైతే పర్యవేక్షణ చేస్తున్న ఆఫీసర్లు గారు కూడా వాటిని ప్రత్యేక శ్రద్ధ చూడాల్సిన బాధ్యత. కొంతమందికి వాటర్ వచ్చి కొంతమందికి వాటర్ రాకపోతే వాళ్ళ ఇబ్బందులు మనకు వాళ్ళకే తెలుస్తాయి. పరిశీలించాల్సిందిగా కోరుతూ అలాగే మనందరం కూడా ఈ మున్సిపాలిటీ డెవలప్మెంట్లో అందరూ చెబుతా ఉన్నారు, అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఎప్పుడో వేశారు, పదిహేను అడుగులు పదహారు అడుగులు లేఅవుట్లు వేశారు, రోడ్లు అవి ప్రాబ్లం అయిపోతా ఉన్నాయి. హైట్లు రోడ్లు ఒకటే వచ్చి ఆ స్టెప్స్ ఉంటాయి, అవన్నీ కట్టడం సరే అవన్నీ అయిపోయింది. కాబట్టి ఇక నుంచి జరిగే ఏదైనా లేఅవుట్లు మినిమం థర్టీ ఫీట్, నేను అఫీషియల్గా చెప్పకూడదు కానీ ఒక ఎకరం అర ఎకరాకి పర్మిషన్ రావు కాబట్టి లేఅవుట్ పర్మిషన్లు అవి వేసుకొని వ్యాపారం చేసుకునే సోదరులకు కూడా చెబుతున్నా, మీకు ఎవరు వ్యతిరేకంగా లేడు, పార్టీలకు అతీతంగా ఎవరైతే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటా ఉంటారో వాళ్ళందరూ మినిమం నామ్స్ ని మీరు కూడా ఫాలో అయితే మీ దగ్గర కొనుక్కునే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఆ తర్వాత మనం రోడ్లు వేసినా డ్రైనేజీలు వేసినా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి మీరు అందరూ కూడా దానికి సహకరించాలని చెప్పి నేనే చెప్పాను మన మన కమిషనర్ గారికి, ఈ అనాథరైజ్డ్ లేఅవుట్లు కొంత కంట్రోల్ చేయండి సార్, మనం ఎవరికి వ్యతిరేకం కాదు. ఒక స్టెప్ ఇప్పుడు థర్టీ ఫీట్ రోడ్డు లేకపోతే వాళ్ళు ఐదు ఫీట్లు ముందుకొచ్చి ఫుట్పాత్లు ముందుకొచ్చి వీళ్ళు ఐదు ఫీట్లు ఫుట్పాత్ ముందుకు వస్తే మధ్యలో రెండో వెహికల్ వచ్చి కూడా తిరిగి రోడ్లు చాలా ఉన్నాయి టౌన్లో. ఇక ఇప్పటి నుంచి ఏదైతే లేఅవుట్లు వేస్తామో వాటికి ఆ పరిస్థితి రాకుండా కొనుక్కున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలంటే మినిమం నామ్స్ ఫాలో అయితే అందరికీ మంచిదని చెప్పి ఈ సందర్భంగా మీరు దీనికి సహకరించాలని చెప్పి కూడా పొలిటికల్ నాయకులకు కూడా చెబుతా ఉన్నాం, దాన్ని సహకరిస్తారని చెప్పి. అదేవిధంగా ఇందాక మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు చెప్పారు, ఇక్కడ ఇరవై వేల హౌసులు ఉంటే పద్నాలుగు వేల హౌసులకే ట్యాక్స్లు వస్తా ఉన్నాయి అని చెప్పి. ఇక్కడ ఎవరు ఎవరికి రిలేషన్ కాదు, ఏ అయితే మెయిన్ రోడ్లకు ఉంటాయో దాన్ని రెసిడెన్షియల్గా ట్యాక్స్లు వసూలు చేస్తా, లోపల ఉండే ఏరియాలకు మీకు ఎవరైతే ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి వాళ్ళకి లోపల ఉన్న వాళ్ళకి కూడా కమర్షియల్ ట్యాక్స్ వసూలు, ఇది మంచి పని, ఈ పద్ధతి మార్చుకోవాలని చెప్పి అధికారులు కూడా నేను ఒకసారి సూచిస్తా ఉన్నాను. ఎందుకంటే మెయిన్ రోడ్డుకి ఏదున్నా రెసిడెన్షియల్ ఆర్ కమర్షియల్ ఏదున్నా కూడా మీకు ఆల్రెడీ పాత మాస్టర్ ప్లాన్ ఉంది. ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఏ అయితే మెయిన్ రోడ్లు ఉన్నాయో వాటన్నిటికీ కమర్షియల్ ట్యాక్స్, అలాగే లోపల ఉండే వాటికి వాళ్ళు చిన్న చిన్న ఏదైనా కట్టుకొని లోపల బజార్లో ఎక్కడో స్ట్రీట్లో ఉండే వాటికి వాటికి రెసిడెన్షియల్ ట్యాక్స్ వేస్తారని చెప్పి ఆశిస్తూ ఎక్కడా దీంట్లో పక్షపాతం అవసరం లేదు. అలాగే ఫోర్టీన్ పర్సెంట్ ట్యాక్స్ కూడా, అంటే మీరు పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు డిపిఎంఎస్లో ఏదన్నా ఏదో పర్మిషన్ అప్లై చేసే ఫామ్స్కి గ్రౌండ్లో జరిగే వర్క్కి కంప్లీట్గా మెయిన్ రోడ్లోనే చూస్తూ ఉన్నాం. కమర్షియల్ కాంప్లెక్స్లు కూడా ఒక ఫీట్ సెట్ బ్యాక్ కూడా లేకుండా డైరెక్ట్ వాల్ టు వాల్ కడతా ఉన్నారు. వాటికి నేను ఇప్పుడు అఫీషియల్గా మాట్లాడొద్దు, తప్పకుండా మీరు ఇటువంటి అది పబ్లిక్ మీద వేసి వాళ్ళు వినడం లేదని తర్వాత ఎన్ఓసీలు ఇచ్చేది ఎవరు? మీరే మున్సిపల్ అధికారులు. ఒక ఫస్ట్ స్టార్టింగ్ బిల్డింగ్కే ఎన్ఓసి ఇవ్వకపోతే స్టార్టింగ్ బిల్డింగ్ లోనే ఎన్ఓసి ఇవ్వకుండా వాళ్ళని ఆ షాపు పర్మిషన్ రానికపోతే మళ్ళా రెండో బిల్డింగ్ బిల్డర్ ఎవరు కూడా ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసుకుంటారో వాళ్ళు మళ్ళా రెండో దానికి అటువంటి ఆలోచనలు కూడా రారు. అంటే సేమ్ టైం తప్పు ఫస్ట్ మీ దగ్గర నుంచే జరుగుతుంది. దాన్ని ఇక నుంచైనా కూడా రెక్టిఫై చేసుకోవాలని చెప్పి ఫస్ట్ టౌన్ ప్లానింగ్ అధికారులు మున్సిపాలిటీ బాగుపడాలంటే టౌన్ ప్లానింగ్ అధికారి బాగుంటే మున్సిపాలిటీ మంచి రోజులు వస్తాయని చెప్పి.